హాయ్ అండి, ఈరోజు టిఫిను చపాతీ అయితే చేశాను. చపాతీ కాంబినేషన్ కింద milmeker sanagapappu కూర అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి కానీ పూరీలోకి కానీ సూపర్గా ఉంటుంది. సూపర్ కాంబినేషన్ ఇది. ఇది ఎలా చేయాలని వీడియోలో చూద్దాము. కొన్ని మిల్ మేకర్లు అయితే తీసుకోవాలి. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, ఒక మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, ఇవన్నీ అయితే కావాలి. ముందుగా అయితే పచ్చిశనగపప్పు తీసుకుని దాన్ని అయితే రెండు మూడు సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసి కుక్కర్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు, చక్కగా అయితే ఉడికిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే కుక్కర్ పెడుతున్నాను, విజిల్స్ రావాలి. ఈ లోపల మనము మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసుకుందాము. ఒక గిన్నె పెట్టి అందులో కొంచెం వాటర్ వేసి ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మిల్ మేకర్ తీసుకెళ్ళి అందులో వేసేయాలి. ఒకసారి అయితే కలపండి. కలిపేసి స్టవ్ ఆపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచండి. ఈ లోపల ఇవైతే మెత్తగా అవుతాయి. తర్వాత ఇందులోంచి వాటర్ తీసేసి చన్నీళ్ళు అయితే వెయ్యాలి. వేడి నీళ్ళలోంచి మిల్ మేకర్ అయితే బయటికి తీసి చన్నీళ్ళలో వెయ్యాలి. ఒక రెండు నిమిషాల తర్వాత దీన్ని వాటర్ అంతా పిండేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. అయితే ఉల్లిపాయలని కట్ చేసుకుని ఇలాగా మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా ముక్కల కింద అయితే కట్ చేశాను, దాన్ని కూడా ఇదిగోండి ఇప్పుడు పేస్ట్ చేస్తాను. దీన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి, అది పేస్ట్ చేసుకోవాలి. ముందుగా అయితే ఒక బాండి పెట్టి అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర అయితే వేసి దీన్ని అయితే బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు, ఆ పేస్ట్ కూడా అయితే అందులో వేయాలి. వేసి ఒకసారి అయితే కలపండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత బాగా వేగిన తర్వాత ముందుగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసి ఒకసారి అయితే కలపండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్లోంచి అయితే బయటకు తీస్తాను. చూడండి, ఈ విధంగా అయితే ఉడకాలి. పేస్ట్ కూడా వేగిపోయింది. ముందుగా మనము టమాటాలను అయితే మిక్సీ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ చేసిన పేస్ట్ కూడా అయితే ఇందులో వేసి ఒకసారి అయితే బాగా కలపండి. ఇందులోకి సరిపడ్డ కారము, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపండి. ఇది కొంచెం టమాటాలు వేగాలి కదా, ఈ విధంగా అయితే మొత్తం అంతా అయితే బాగా వేగాలి. ఒకసారి మూత పెట్టి దీన్ని అయితే బాగా వేగనివ్వాలి. ఇది ఇగోండి ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత బాగా అయితే వేగింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం అంతా అయితే బాగా కలపండి. మేకర్ని ముందుగా అయితే వేడి నీళ్ళు వేసి తీసాం కదా, వాటిని కూడా ఇందులో వేసి ఒక్కసారి అయితే కలపండి. తర్వాత ముందుగా మనము ఉడికించుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పు కూడా మొత్తం అంతా ఇందులో వేసి ఒకసారి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాలు అయితే అలా ఉంచితే ఈ మసాలా అంతా ఈ రెండిట్లకి అయితే బాగా పడుతుంది.
జార్లో కొంచెం వాటర్ వేసాను, అందులో ఉన్నది కూడా వచ్చేస్తుంది కదా. కొంచెం వాటర్ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపండి. అంటే మనం కర్రీ తినే లూజ్ బట్టి ఇలా ఒక అర గ్లాసుడు వాటర్ వేస్తే చాలు, ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపాం కదా, మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు ఉంచండి, బాగా అయితే ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మూత తీయండి, చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్లోని కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. చివరిగా అయితే కొత్తిమీర ఉంటే వేసుకోండి, కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయింది. చపాతీలోకి బెస్ట్ కాంబినేషన్ ఇది. చపాతీలో కానీ పూరీలో కానీ సూపర్గా ఉంటుంది. ఈరోజు నేనైతే చపాతీ అయితే చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకీ మీలో ఎవరైనా ఈ మిల్ మేకర్ పప్పు కూర తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి.